శ్రీ మహాశివుడి ఆలయంలో నన్ను వీడియో తీసేదానికి వారు అంగీకరించలేదండి. అందువల్ల నేను ఈ ఒక్కరవ తీసి మీకు అది సరిగ్గా వచ్చిందో లేదో కూడా నాకు తెలియదు, క్షమించాలి నన్ను. నేను మిగతా వీడియోలన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇది కీసరగుట్టలోని శ్రీరామ లింగేశ్వర స్వామి ఆలయం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కీసరగుట్టలో ఉన్న శివాలయానికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ జరిగేటటువంటి అనుభవాల్ని, అక్కడ ఉన్నటువంటి యొక్క ఆలయం యొక్క మీకు ఆ యొక్క వీడియోలని మీకు షేర్ చేస్తాను. మీరు దాన్ని చూసి ఆనందిస్తారని, మరియు నా యొక్క Nagendra vlogs ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు షేర్ చేయండి మరియు లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. కీసరగుట్ట అనేటటువంటి ఈ ప్రాంతం మన యొక్క తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలలోని కీసరలో ఉన్న గుట్ట. ఇక్కడ శివుడు అతని ఇద్దరు భార్యలతో అనగా భవానీ మరియు శివదుర్గలతో కొలువై ఉన్నాడండి. రాష్ట్ర రాజధాని హైదరాబాదు నుండి సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే ECIL నుండి సుమారు 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ యొక్క క్షేత్రంలో మహాశివరాత్రి, కార్తీక మాసం సందర్భాల్లో లక్షలాది మంది భక్తులను ఇక్కడికి వచ్చి తన యొక్క కోరికలను స్వామివారికి విన్నవించుకొని స్వామిని దర్శించుకొని వెళ్తారండి. ఇక ఆలయ చరిత్ర విషయానికి వస్తే, రావణుడిని చంపిన పాపానికి ప్రాయశ్చిత్తం కోసం శ్రీరాముడు ఈ ప్రాంతంలో శివలింగాన్ని ఏర్పాటు చేశాడని పురాణ కథలు చెబుతున్నాయి. ఇక దీనికోసం కొండలు, పచ్చదనం చుట్టూ ఉన్న ఈ అందమైన లోయను ఎంచుకుని వారణాసి నుండి శివలింగాన్ని తీసుకుని రావాలని మన హనుమంతుడికి చెప్పాడండి. అప్పుడు వారణాసికి వెళ్ళిన హనుమంతుడు తిరిగి రావడానికి ఆలస్యం అవడంతో శుభగడియలు సమీపిస్తున్న సమయంలో శివుడే ప్రత్యక్షంగా స్వయంగా శ్రీరాముడి ముందు ప్రత్యక్షమై శివలింగం ఇచ్చాడండి. ఇందువల్ల ఈ ఆలయానికి లోని లింగాన్ని స్వయంభూ లింగం అంటారు. ఇక శ్రీరాముడు ప్రతిష్ఠించినందువల్ల ఇక ఈ దేవుడిని శ్రీ రామలింగేశ్వర స్వామి అని కూడా పిలుస్తారండి. ఇక ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తరువాత కొంత సమయం తర్వాత వారణాసి నుండి 101 లింగాలతో హనుమంతుడు వచ్చాడండి. తాను తెచ్చిన లింగాలు ప్రతిష్ఠించలేకపోయినందుకు.
బాధపడుతూ లింగాలను ఆ ప్రాంతమంతా విసిరేశాడండి. ఇప్పటికీ కూడా అనేక లింగాలు ఆలయం వెలుపల అన్ని చోట్ల చెల్లా చెదురుగా పడి ఉండడాన్ని మనం చూడవచ్చు. హనుమంతుడి బాధను చూసి శ్రీరాముడు ఆలయంలో జరిగే పూజల్లో తనకు ప్రాధాన్యత ఇస్తానని మాటిచ్చాడు. అలాగే లింగం ప్రతిష్ఠించిన కొండను కేసరిగిరిగా నామకరణం చేశారు. కేసరిగిరి అంటే కేసరి కుమారుడు హనుమంతుడు అని అర్థం అండి. కాలక్రమేణా ఈ ప్రాంతం ఈ పదాన్ని రూపాంతరం చెందుతూ కీసరిగుట్టగా మారిపోయిందండి. అంతేకాదండి, ఇక్కడ పురావస్తు తవ్వకాలు కూడా జరిపి వారు కొన్ని విషయాలను, ఆసక్తికరమైన విషయాలను బయటపెట్టారు. అవి ఏమిటంటే, ఈ ఆలయం పరిసరాల్లో పురావస్తు శాఖ తవ్వకాలు జరిపిందండి. ఆలయానికి ఉత్తరం వైపు ఉన్న కొండపై ఇటుక నిర్మాణాలు, శివలింగాల అవశేషాలు కనుగొనబడ్డాయి. ఇక ఈ ఆలయాల్లో ఉన్న అవశేషాలు చాళుక్య సామ్రాజ్య పాలనకు చెందినవి. కోట గోడలు, యాగశాల, ప్రార్థనా మందిరాలు ఇక్కడ బయటపడ్డాయి. అంతేకాకుండా జైన మతం, బౌద్ధ మతం సమకాలీనంగా అభివృద్ధి చెందాయనడానికి సూచనగా కొండలపై కొన్ని విస్టిజ్ అవశేషాలు, రాక్ కట్ సిస్టేషన్లు లభించాయి. అంతేకాకుండా 2014 ఆగస్టు 18న 8వ 5వ శతాబ్దం నాటి జైన తీర్థం కరుడి 12 విగ్రహాలు ఆలయ మెట్ల దగ్గర ఒక్క అడుగు లోతులో కనుగొనబడ్డాయి. ఇది 4వ 5వ శతాబ్దంలో విష్ణుకుండనీల కాలంలో కీసరగుట్ట వద్ద హిందూ మతంతో పాటు జైన మతం కూడా ఉన్నదని ఇది రుజువు చేస్తోంది. ఇక చారిత్రక పరిశోధకుల అభిప్రాయం ప్రకారం 4వ శతాబ్దం ఉత్తరార్ధం నుండి 7వ శతాబ్దం పూర్వార్ధం వరకు ఆంధ్రదేశాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించిన విష్ణుకుండని రాజవంశమునకు కీసరగుట్టకు సన్నిహిత సంబంధం ఉన్నట్టు తెలుస్తోంది. అతని రాజముద్రిక లగించు సింహం అనగా కేసరి అని అర్థం. ఇక ఈ ప్రదేశంలో రాజవంశానికి చెందిన రెండవ మాధవవర్మ 11వ అశ్వమేధ యాగాలు ఇంకా 1000 ఇతర యాగాలు నిర్వహించి నర్మదా తీర్థం వరకు తన రాజ్యాన్ని విస్తరించిన గొప్ప రాజు. విష్ణుకుండనిలు మొదట ఇంద్రపురిని అనగా నేటి నల్గొండ జిల్లా రామన్నపేట మండలంలోని తుమ్ములగూడెం రాజధానిగా చేసుకుని ప్రజారంజకంగా పరిపాలన చేశారు. కీసరగుట్ట ప్రాంతం వారి సైనిక స్థావరం. ఈ ప్రాంతంలో పురావస్తు శాఖ వారి తవ్వకపు పరిశోధనలలో 3 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉన్న ఒక శిథిలమైన కోట, భవనాలు, ఆభరణాలు, అలంకార వస్తువులు, నాణెములు, మట్టి పాత్రలు, యజ్ఞ కుండలాలు వెలుగు చూశాయి. ఈ వంశంలోని మొదటి గోవిందవర్మ బలపరాక్రమ సంపన్నుడై అనేక రాజ్యాలను జయించి బౌద్ధారామ విహారాలను, చైత్యములను, దేవాలయములను నిర్మించి ప్రసిద్ధి చెందినట్లుగా ఇంద్రగిరి ఇంద్రపాల నగరంలో లభించిన తామ్ర శాసనం ద్వారా తెలుస్తోంది. విష్ణుకుండనిలు తెలుగు భాషను అధికార భాషగా మొట్టమొదట గుర్తించినట్లు ఇక్కడ లభించిన శాసనాల ద్వారా తెలుస్తున్నది. ఈ వంశీయులు అపురూపమైన దేవాలయాలను, గుహాలయాలను నిర్మించారు. నల్గొండ జిల్లాలోని చెరువుగట్టు జడల రామలింగేశ్వర ఆలయం, తుమ్మలగూడులోని రామేశ్వర, అమరేశ్వర, మల్లికార్జున ఆలయాలు, రంగారెడ్డి జిల్లాలోని షాద్ నగర్ అంటే ఫరూక్ నగర్ అని అర్థం అండి. ఆ యొక్క సమీపంలోని ఉత్తర రాజ రామలింగేశ్వరాలయం, కందూరు రామలింగేశ్వరాలయం, గుంటూరు జిల్లా వేల్పూరులో రామలింగేశ్వరాలయం, వీటిలో కొన్ని దేవాలయాలు. ఇక శాలివాహన శకం 17వ శతాబ్దంలో గోల్కొండ కుతుబ్ షాహీ వంశంలోని అబ్దుల్ హాసన్ తానిషా నవాబు వద్ద మహామంత్రులుగా ఉన్న అక్కన్న మాదన్నలు కేసరిగిరి శ్రీరామలింగేశ్వర స్వామిని దర్శించి ఈ క్షేత్రాన్ని హరిహర క్షేత్రంగా అభివృద్ధి చేయదలచి హిందూ మహమ్మదీయ సమ్మేళిత సాంప్రదాయం ఉట్టిపడేలా ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఇక దానిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ దేవాలయం వెనుక ఒక ఏకశిలా విజయస్తూపం ఉందండి. ఈ స్తంభంపై మత్స్య, కూర్మ, వరాహ, గణపతి, ఆంజనేయ విగ్రహాలు చెక్కబడి ఉంటాయి. కీసరగుట్టలో ఉన్న పురాతన విగ్రహాలు కూడా ఉన్నాయండి. ఈ కీసరగుట్ట కింద భాగంలో ఆశ్రమాలు, యోగ క్షేత్రాలు ఏర్పాటు చేశారు. ప్రశాంతమైన వాతావరణంలో పాటు కొండ సువిశాలంగా ఉండడం, కాలుష్యానికి దూరంగా ఉండడం మూలంగా గుట్టపైకి చేరుకోగానే భక్తులు అలౌకిక ఆనందానికి లోనవుతున్నారు. అంతేకాకుండా ఇది ఆధ్యాత్మిక కేంద్రంగానే కాకుండా మంచి ప్రకృతి రమణీయ ప్రాంతంగా కూడా ఉంది. ఇక్కడ ఉన్న సహజ అందాలకు తోడు దేవాలయ శాఖ వారు మరిన్ని సొగసులను తీర్చిదిద్దారు. గుట్టపైన పర్యాటకులను ఆకర్షించడానికి భారీ ఆంజనేయ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. వానాకాలంలో లేదా చలికాలంలో ఈ కొండపై నుండి చూస్తే పచ్చని ప్రకృతి ఆహ్లాదాన్ని కనిపిస్తుంది. కొండపైన విశాలమైన ఖాళీ స్థలం ఉండడం వల్ల దీనిని ఇంకా విస్తరించడానికి పుష్కలంగా అవకాశాలు ఉన్నాయండి. ఇక పోతే ఈ ఆలయంలో బ్రహ్మోత్సవాలు కూడా జరుపుతారండి. మాఘ బహుళ త్రయోదశి మొదలు ఫల్గుణ శుద్ధ విదియ వరకు మహాశివరాత్రి పర్వదినాన 5 రోజులు పరమశివునికి బ్రహ్మోత్సవాలు జరుపుతారండి. ఇక్కడ ప్రతిరోజు అభిషేకాలు, బిల్వార్చనలు, అమ్మవారికి కుంకుమార్చనలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక ప్రత్యేక మాసోత్సవాలు ఆరుద్ర నక్షత్రంలో కూడిన సోమవారాల్లో విశేష పూజలు జరపబడతాయి. ప్రతి మాసమునందు కృష్ణ చతుర్దశి నాటి మాస శివరాత్రి రోజున ప్రత్యేక పూజలు కూడా జరుగుతాయి. అంతేకాకుండా ఇక్కడ భక్తులకు వసతులు కూడా కొన్ని ఏర్పాటు చేస్తున్నారండి. అవి తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్మించిన 26 గదుల ధర్మశాల కూడా ఉంది. ఆలయ కార్యాలయంలో సంప్రదించి వాటిని అద్దెకు తీసుకునవచ్చు. ఇక పర్యాటకాభివృద్ధి సంస్థ వారు నిర్మించిన హరిత హోటల్ కూడా ఉందండి. ఇందులో భోజనం, వసతి సముదాయం కూడా ఉంది. ఇక జిల్లా పరిషత్ వారు, ఆర్ఎన్బి వారు నిర్మించిన గదులు కూడా ఉన్నాయి. ఇక ఆర్యవైశ్య నిర్మాణంలో జరుగుతున్నటువంటి నిత్యాన్నదాన సత్రం కూడా ఉందండి. ఇక బ్రాహ్మణులకు నిత్యాన్నదాన పథకం కూడా ఉంది. ఇకపోతే స్థల పురాణం. త్రేతాయుగంలో అయోధ్య నగరాన్ని పాలించిన శ్రీరాముడు సీతాదేవి హనుమంతులతో వనవిహారానికై వచ్చి ఇక్కడ ప్రకృతి సౌందర్యానికి ఆనందభరితుడై ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి నిర్ణయించారు. ఈ విషయమై అరణ్య ప్రాంతంలోని మహర్షులను సంప్రదించగా వారు సంతసించి శివలింగ ప్రతిష్టాపన కోసం సుముహూర్తాన్ని నిర్ణయించారు. అప్పుడు శ్రీరాముడు హనుమంతునికి కాశీ క్షేత్రానికి వెళ్ళి గొప్ప శివలింగాన్ని తీసుకొని రావాల్సిందిగా ఆజ్ఞాపించారు. ఆంజనేయుడు ఆకాశ మార్గాన కాశీ క్షేత్రానికి వెళ్ళగా ఈశ్వరుడు 101 లింగాల రూపంలో దర్శనమిచ్చాడు. అక్కడ పరమేశ్వరుని ప్రార్థించి 101 లింగాలను తీసుకొని బయలుదేరాడు హనుమంతుడు. ఇక్కడ మహర్షులు నిర్ణయించిన సుముహూర్తం సమీపించడంతో శ్రీరాముడు పరమేశ్వరుని ప్రార్థించగా ముహూర్త సమయానికి ఈశ్వరుడు ప్రత్యక్షమై శివలింగ రూపమును ధరించాడు. శ్రీ సీతారామచంద్రులు ఈ శివాలయమును ప్రతిష్ఠించి అభిషేకించారు. అందువలన ఈ స్వామికి శ్రీరామలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది. తరువాత హనుమంతుడు 101 శివలింగాలను తీసుకువచ్చి అప్పటికే ప్రతిష్టన జరగడంతో ఆవేశంతో తాను తెచ్చిన శివలింగాలను తోకతో విసిరివేశాడు. ఈ శివలింగాలన్నీ పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ పడి ఉంటాయి. అవి ఇప్పుడు కూడా మనం చూడవచ్చు. ఇకపోతే హనుమంతుని శాంతింపజేయుటకు ఈ క్షేత్రం ఆచంద్రార్కం అతని పేరు మీద కేసరిగిరిగా ప్రసిద్ధి చెందుతుందని ఆయనని ఆశీర్వదించాడు శ్రీరాముడు. హనుమంతుడు శాంతించి తాను తెచ్చిన శివలింగాలలో ఒక దానిని స్వామివారి వామభాగంలో ప్రతిష్ఠించాడు. అదే మారుతి కాశీ విశ్వేశ్వరాలయంగా కాలక్రమేణా కేసరిగిరి క్షేత్రం కేసరిగిరి గుట్టగా రూపాంతరం చెందింది. ఇక్కడ స్వామివారు పశ్చిమ ముఖంగా ఉండటం విశేషం. ఇది పురాణాల్లో రెండవ కథ అండి. ఇకపోతే క్షేత్ర విశిష్టత అండి. కీలక విషయం, కీసరగుట్టలో వేద సంస్కృత పాఠశాల. దీనిని తిరుమల తిరుపతి దేవస్థానములో 1981 సంవత్సరం నుండి నిర్వహిస్తున్నది. ఇక్కడ గురుకుల పద్ధతిలో కృష్ణ యజుర్వేదము, సంస్కృత శాస్త్రములు బోధించబడుతున్నవి. గురుకుల విద్యాలయాలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గురుకుల పాఠశాలలు సంస్థ 1972వ సంవత్సరంలో ఒక సంస్థను ప్రారంభించి 1980లో డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు పాఠశాలకు శంకుస్థాపన చేశారు. ఇక ఇక్కడ ఉన్న అతి పురాతన కీసరగుట్ట శివుని ఆలయమునకు ప్రసిద్ధి. మహాశివరాత్రి పండుగ రోజు ఆలయమునకు దర్శించడం రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు వేలాదిగా విచ్చేస్తారు. ఈ క్షేత్రం జంట నగరాలకు చాలా దగ్గరగా ఉన్నందున భక్తులు విశేషంగా నిత్యం దర్శించుకుంటూనే ఉంటారండి. ఇక ఇటువంటి సమయంలో మేము కూడా వచ్చి మేము దర్శించుకోవడం నిజంగా మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. అలాగే మీరు కూడా వచ్చి ఈ యొక్క కీసరిగుట్టలోని శ్రీరామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటే మీకు కూడా చాలా శుభప్రదం జరుగుతుందని నా భావన అండి. ఓకేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, అలాగే మీరు లైక్ కూడా చేయండి. ఓకేనండి, ఉంటాను, బై. మీకు మరిన్ని వీడియోలను నేను మళ్ళీ కూడా మీకు అందిస్తానండి. నన్ను మీరు ఆదరించండి. నేను మీకు అన్నీ కూడా వీడియోలు పంపిస్తూ ఉంటాను. అది చూసి మీరు ఆనందంతో అటువంటి క్షేత్రాలను దర్శించుకోవాలనేటువంటి భావన కలిగితే నాకు అదే సంతోషం అండి. ఓకేనండి, ఉంటానండి, బాయ్. ఓకేనండి, మర్చిపోబాకండి, మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.